హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా నేను వీడియోస్ పెట్టగానే మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయని. సో మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎవరైతే నా ఛానల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు అనమాట. నేను 1 ఎకరా 10 సెంట్లో Cvr గారి విధానంలో వరి అనేది ప్రకృతి వ్యవసాయం చేసుకుంటున్నాను అనమాట, మా ఇంటి కోసం మాత్రమే. సో ఇప్పుడు కూరగాయలు కూడా మనం న్యాచురల్గా పండించుకోవాలని చెప్పి మాకు ఊర్లో కొద్దిగా స్థలం ఉంటే సో దాంట్లో మనం కూరగాయలు వేయాలని ప్లాన్ చేస్తున్నాం అనమాట. సో అందుకోసం ఒక ఇద్దరు మనుషులను పెట్టి మొత్తం క్లీన్ చేయించుకుంటున్నాం అనమాట. పిచ్చి మొక్కలు అన్నీ ఉంటే ప్లాస్టిక్ కవర్లు అవన్నీ ఉన్నాయన్నమాట, నాంజేడు మొక్కలు అవన్నీ ట్రాక్టర్ పెట్టుకొని మొత్తం ఆ ట్రాక్టర్ పోసుకుంటున్నాం అనమాట. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇద్దరు మనుషులను పెట్టుకొని మొత్తం క్లీన్ చేయించుకుంటున్నాము, మీరు చూడొచ్చు. సో ఆ తర్వాత ఏంటంటే మనం ట్రాక్టర్తో కల్టివేటర్ తోలుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మామూలుగా అయితే రోటావేటర్ కొట్టాలి, కొద్దిగా ల్యాండ్ ఏంటంటే కొద్దిగా గుంటలు గుంటలుగా రాళ్ళు అలా ఉన్నాయన్నమాట, ఖాళీ స్థలంగా పెట్టుండే వాళ్ళకి. సో అందువల్ల మనం ఏంటంటే ముందర కల్టివేటర్ తోలుకున్నాం అనమాట. ఫ్రెండ్స్, మనం తక్కువ బడ్జెట్లో పోదామని చెప్పి మనం సిమెంట్ పోల్స్ వాటితో ఫెన్సింగ్ వేసుకోవాలంటే ఖర్చు అనేది పెరిగిపోద్ది కాబట్టి మనం చిల్లకర్రల ద్వారా మనం ఫెన్సింగ్ వేసుకోవాలని చెప్పి తక్కువ బడ్జెట్లో పోదామని చెప్పి మిషన్ ద్వారా కోపించుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, సో ఆ విధంగా అనమాట. మీరు చూడొచ్చు, కర్రలు అనేవి నీట్గా కట్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఇప్పుడైతే వీడియోలో చూస్తున్నారు కదా, వాళ్ళిద్దరూ వచ్చి మనకి ల్యాండ్ ప్రిపరేషన్ మరియు ఇప్పుడు చిల్లకర్రలు కటింగ్కి మరియు దాంట్లో వాళ్ళిద్దరు చాలా హెల్ప్ చేశారనమాట. వాళ్ళిద్దరికి స్పెషల్ thanks. ముఖ్యంగా దాంట్లో ఒకరు వచ్చి రిలేటివ్స్ అనమాట, మామ అవుతారు. సో వాళ్ళిద్దరికి స్పెషల్ thanks చెప్పాలి ఫ్రెండ్స్ ముఖ్యంగా. సో ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే మనం చిల్లకర్రలు అనేవి కట్ చేసుకున్నామో అవన్నీ మనం ట్రాక్టర్లో చేర్చుకుంటున్నాం అనమాట. మీరు చూడొచ్చు, అన్నిటినీ నీట్గా మనం ట్రాక్టర్లో చేర్చుకొని మా స్థలం ఏదైతే ఉందో ఆ స్థలానికి చేర్చుకునే టయానికి సుమారు 4.5 గంట సమయం పట్టిందనమాట మేము వచ్చిన దగ్గర నుంచి. మీకు వీడియోలో చూడడానికి ఏదంటే 5 నిమిషాలు అయిపోయినట్టు ఉంటుంది, కానీ మనకు సుమారు 4.5 గంట సమయం పట్టింది. ఉదయం 9 గంటలకి మనం వస్తే సుమారు 1:30 2 అయిందనమాట మనం ఇంటికి చేరే టయానికి. చూడొచ్చు, మనం ట్రాక్టర్లు అన్నీ నీట్గా చేర్చుకొని మళ్ళీ ఎక్కడ దారిలో పడకుండా మనం నీట్గా చేర్చుకున్నాం అనమాట ట్రాక్టర్లోకి. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గోడంచును ఎందుకు దవ్వుతున్నామంటే పంచాయతీ నెలది కనెక్షన్ కోసం అనమాట. ఎందుకోసం అంటే మన దాంట్లో ఎటువంటి బోర్ పాయింట్ అనేది లేదు. సో మన న్యాచురల్ ఫార్మింగ్ లో కూరగాయలు అనేవి పండించుకుంటున్నాం కాబట్టి వాటికి వాటర్ అనేది కావాలి కాబట్టి సో మనం పంచాయతీ నెలది కనెక్షన్ కోసం మనం దవ్వుకుంటున్నాం అనమాట. ఇంకో విషయం ఏంటంటే మనం డైరెక్ట్ గా పంచాయతీ నెలది కనెక్షన్ తీసుకోకుండా ఆల్రెడీ వేరే వాళ్ళకు ఉంటే వాళ్ళ దానికి టీ కప్లింగ్ వేసుకొని మన దానికి కనెక్షన్ తీసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు దువ్వే వ్యక్తి కాకుండా మీరు వీడియోలో ఒక వ్యక్తిని చూస్తారు చూడండి. సో ఆయన పేరు కరియాల రాజా అనమాట, మామ అవుతాడు. సో వాళ్ళ దగ్గర నుంచి మనం కనెక్షన్ తీసుకున్నాం అనమాట టీ కప్లింగ్ ద్వారా. సో మనకి పైప్ లైన్ మొత్తం అతనే హెల్ప్ చేశాడు మన దాంట్లోకి వేసుకునే దానికి మొత్తం. సో ఆ మాకే స్పెషల్ thanks అనమాట.
ఫ్రెండ్స్, ఆ తర్వాత మనం ట్రాక్టర్తో బ్లేడ్ లాక్కొని అంత నేలంతా లెవెల్ చేసుకొని ఆ తర్వాత మనం కల్టివేటర్ తోలుకొని ఆ తర్వాత మనం బెడ్లు వేసుకుంటాం అనమాట. అది కూడా మీకు తర్వాత వీడియోస్లో వస్తూ ఉంటాయి. మనం ఇంకా ప్రతి వారం ఒక వీడియో రిలీజ్ చేస్తాం అనమాట. సో ఆ బెడ్లు వేసుకున్న తర్వాత మన నర్సరీ నుంచి నారు తెచ్చుకొని ప్లాంటేషన్ చేసుకుంటాం అనమాట. సో దానికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీరు చూడొచ్చు, మన దగ్గర ఆల్రెడీ మీరు మన ఛానల్ ఫాలో అవుతుంటే గౌరీ అనే ఆవు దూడ ఉందన్నమాట మన దగ్గర. వాటి మూత్రం, వాటి పేడతో మనం జీవామృతం అలాంటి తయారు చేసుకొని మిగతా కషాయాలు తయారు చేసుకొని వీటికి ఏదైతే మనం కూరగాయల నారులు తెచ్చుకుంటామో వాటికి మనం స్ప్రే చేసుకోవడం మరియు భూమికి ఇవ్వడం అలాంటివి చేస్తాం అనమాట. సో మనకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ఈ నేల ఏదైతే చాలా ఫర్టైల్ ల్యాండ్ అనమాట, చాలా సారవంతమైంది. సుమారు 8 సంవత్సరాల నుంచి ఎటువంటి పంటలు అనేది మనం వేయలేదన్నమాట. సో ఒక డ్రాబ్యాక్ ఏంటంటే మనం ఏదైతే పంచాయతీ నీళ్లు వాడతామో వీటికి, సో అవి కొద్దిగా తీపుగా ఉండవు, కొద్దిగా సవళ్ళు ఉంటాయి అన్నమాట. సో ఎలా వస్తుందో చూడాలి దిగుబడి అనేది కూడా. సో మనం ఫర్దర్ వీడియోస్లో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.